హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేను ఇవాళ ఫిష్ మార్కెట్కి వెళ్ళాను. చూసారా ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయో చూడండి. మొత్తం అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఈవిడ చాలా రీజనబుల్గా కూడా ఇస్తుంది. మేము ప్రతి వారం వెళ్తాము ఇక్కడ సండేకి ఇప్పుడు కూడా. చూడండి ఫిషెస్ ఇవి, బొచ్చులు, బంగారు తీగలు ఇవన్నీ ఉన్నాయి. రొయ్యలు, పీతలు, బొమ్మడాయలు, మట్టగడసలు అన్ని రకాలు ఉన్నాయండి ఈవిడ దగ్గర. మొత్తం జనం చూడండి ఎంత ఉందో, ఫ్లోటింగ్ చాలామంది ఉన్నారు. చూసారు కదా చేపలు అయితే. అది కొన్ని కట్ చేసేవాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారో. ఆ ఫ్లోటింగ్ మాత్రం ఉండాలండి కట్ చేసేవాళ్ళు. అంతమంది ఉన్నారు కాబట్టి టకటకా అవుతుంది. నాకైతే అక్కడి నుంచి రావడానికి గంటన్నర పట్టింది వెయిటింగ్. చూసారు కదా ఆ చుట్టూ కూడా ఎంత జనం ఎలా ఉన్నారో. సండే స్పెషల్ కదా. చూడండి అందరూ కూడా మార్కెట్లో ఇవి అయితే టబ్బులు అయితే లైవ్ అండి. అది బతుకున్న చేపలు ఇవన్నీ కూడా. ఇవన్నీ ఐస్లో చేపలండి. ఇవన్నీ కూడా ఐస్లో పెట్టిన చేపలు. చూసారు కదా ఇవన్నీ ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి కదా. కళ్ళు చెదురుతున్నాయి చేపలు చూస్తుంటే. అలానే ఆవిడ దగ్గర చాలా బాగుంటాయండి అవి. మనం తెచ్చి వండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.